అందరికీ నమస్కారం. BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిషన్ 1000 మానవునికి సంబంధించినటువంటి వివిధ అంశాలపైన నిష్ణాతులతో 1000 ఇంటర్వ్యూలు చేయటం మా లక్ష్యంగా ఉంది. ఈ లక్ష్యంలో మీరు భాగస్వాములు కండి. మీరు కూడా ఇంటర్వ్యూలు ఇవ్వచ్చు, మా స్టూడియోకి రావచ్చు. ఈ రోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం పైన మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ మధ్య మన పిల్లల్ని మనం ఎలా చూడాలో మనకు అర్థం కావట్లేదు. పిల్లల మనస్తత్వాన్ని ఎలా అర్థం చేసుకోవట్లో అర్థం కావట్లేదు. ఓ చిన్న పిల్లగాడు ఒక దొంగతనం చేస్తే, ఒక హత్యానేరంలో ఇరుక్కుంటే, లేదా హత్య చేస్తే ఏమనాలి, ఎలా చూడాలి? ఈ అంశం పైన నిన్నగాక మొన్న సహస్ర అనేటువంటి ఒక అమ్మాయి హైదరాబాద్ లో హత్యకు గురైంది. అందుకు సంబంధించినటువంటి విషయాలను మనం సామాజిక విశ్లేషకులు P.N.MURTHY గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మూర్తి గారు నమస్కారం అండి.
నమస్తే భిక్షమయ్య గారు.
మూర్తి గారు, పేపర్ తీస్తే భయం అవుతుంది. ఒక ఇంటర్మీడియట్ చదివేటువంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించిందని, అందుకు తల్లి ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటే తల్లిని హత్య చేసింది. ఆ అబ్బాయిని పిలిపించుకొని ఇదే హైదరాబాద్ లో. నిన్నగాక మొన్న సహస్ర అనే ఒక 12 సంవత్సరాల అమ్మాయిని 14 సంవత్సరాల అబ్బాయి, ఆల్మోస్ట్ ఈక్వల్ వయసు, 25 కత్తిపోట్లు, 25, ఒకటి కాదు రెండు కాదు, హత్య చేశాడు. అసలు ఈ పిల్లల మనస్తత్వాన్ని ఎలా తెలుసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ? మీరేమంటారు?
ముందుగా భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్కు, అదేవిధంగా అందులో పనిచేస్తున్న సిబ్బందికి నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ ఛానల్ ఎప్పుడు కూడా సమకాలీన సంఘటనల్ని ప్రస్తావించడం, ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని ఈ భారతదేశంలో ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నారు.
Thank you sir, thank you very much.
చాలా అభినందనీయం. సరే, ఇప్పుడు ఈ సహస్ర ఆమెని హత్య చేసిన పిల్లాడు, మనం ఎడోలసెన్స్ అంటాం, తెలుగులో చెప్పుకోవాలంటే తెలిసి తెలియని వయసు.
తెలియని వయస్సు
ఈ వయసులో ఎలా ఉంటుందంటే పిల్లల యొక్క మనస్తత్వం పాత ఒక రోత కొత్త ఒక వింతలాగా ఉంటుంది. ఈ వింతని ఎవరు నేర్పుతారు? ఎవరు వాళ్ళ యొక్క జీవితంలో గురువులు ఎవరు? అందుకని మన పూర్వీకులు చెప్పినట్టుగా మాతృదేవోభవ అంటే తల్లి పెంచుతుంది. కొంచెం 4 ఏళ్ల వయసు వచ్చి బుడిబుడి అడుగులేస్తూ మార్కెట్కి వెళ్ళినప్పుడు పితృదేవోభవ, అమూల్ చాక్లెట్ కొనాలా, ఏం కావాలి అని ఆర్డర్ చేస్తారు కదా మన తండ్రి, బజారు తిప్పుతాడు.
బా, అవును,
అప్పుడు తల్లి మీద ఉన్న ఆప్యాయతలో కొంత పర్సంటేజీ తండ్రికి షిఫ్ట్ అవుతుంది.
తండ్రికి వచ్చేస్తుంది.
ఆ తర్వాత ఎల్కేజీలో చేర్పిస్తాం మనం. ఆట పాట, ప్లే స్కూల్స్, అక్కడ ఆచార్య దేవోభవ. నాలుగో వాడు ఉన్నాడు, ఎవరు? అతిథి దేవోభవ. ఎవరు ఈ అతిథులు అంటే పూర్వకాలంలో పండగలకి పబ్బాలకి తాతో లేకపోతే మేనమామో అత్తో దగ్గర బంధువులు, లేకపోతే మా నాన్నగారికి గురువు అయిన గురువు రావడము.
దగ్గరి బంధువులు, ఎస్,
వాళ్ళు వచ్చినప్పుడు ఏం మాట్లాడుకుంటారంటే ఆ రోజుని సమాచారం ఇవ్వడానికి ప్రచార మాధ్యమాలు లేవు కాబట్టి ఆ విషయాలు ఒక అతిథి వచ్చి చెప్తే నేర్చుకుంటారు.
నేర్చుకుంటారు.
ఇప్పుడు అతిథి ఎవరంటే యూట్యూబ్.
ఇప్పుడు అతిథి ప్రధానమైన
భలే చెప్పారు. ఎప్పుడో ఒకసారి వచ్చుడు కాదుగా, ఎప్పుడు వచ్చి ఉంటాడు అనమాట.
కాదు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ కన్నా అంతర్జాతీయ భవ అని వచ్చేసి అంతర్జాతీయ జాలము వచ్చేసింది.
ఓకే,
సో ఈ జాలము ఏం చేస్తుంది? అందుకే నేను రాశాను, కవిని కాబట్టి, సాంఘికాంతర జాలమున కొందరు సుజ్ఞానులైరి పిచ్చమయ్యగలరు. అంటే మన సోషల్ మీడియాని ప్రజల కోసం వినియోగిస్తున్నారు.
ఎస్, వినియోగిస్తున్నారు.
కానీ కొందరు యువకులు ఆ జాలము గాలమునకు చిక్కి, ఆ జాలము అంటే వల, గాలము చిక్కి యంత్ర బానిసలయ్యిరి సుజనులారా అని చెప్ప.
ఆ జాలము గాలమునకును చిక్కి యంత్రానికి బానిసయ్యారు, అంటే సెల్ ఫోన్కు బానిసయ్యారు.
అంటే ఇది దీంట్లో తండ్రి మినహాయింపు లేదు, తల్లి మినహాయింపు లేదు, కొడుకు మినహాయింపు లేదు.
100% రైట్ సార్.
పుట్టి కాస్త పాకుతున్న పిల్లగాడు కూడా బారసాలప్పుడు మీకు గుర్తుందో లేదో, అదే బారసాలప్పుడు మీకు గుర్తుందా, ఒక కత్తెర అలా వృత్తి ధర్మంగా ఉండేవి కొన్ని పెడతారు, డబ్బు పెడతారు.
కూడా మినహాయింపు లేదు. ఏడుస్తారు, చూపిస్తారు. అవును, అది పెట్టేటోళ్ళు ఏదో పోయి పట్టుకోడు,
ఏది ముట్టుకుంటే అబ్బా మీ వాడు ఇది ముట్టుకున్నాడు ఇది అవుతాడు అని చెప్పారు.
ఇది అవుతాడని
ఇప్పుడు ముట్టుకోరా అంటే వాడికి ఏం కనపడట్లే, ఈ సెల్ల కనబడుతుంది.
సెల్లే కనపడలేదు.
అందుకని ఈ రోజుని అంటే సామాజిక సాంకేతిక పరిజ్ఞానాన్ని రావడాన్ని నేను గుడ్డిగా వ్యతిరేకించటంలా. తప్పనిసరిగా గోడ పత్రికలు ఉన్నప్పుడు గోడ పత్రికలు చదివాం, న్యూస్ పత్రికలు ఉన్నప్పుడు న్యూస్ పత్రికలు చదివాం, మూకి పోయి టాకీలు వచ్చినప్పుడు టాకీసులకు పోయినాం, సినిమాలు చూసినాం.
చదివినాం.
మన జనరేషన్ యొక్క గొప్పతనం అంటే మనం పొగుడుకోవడం అని కాదు, పూర్వ జనరేషన్ చూసినాం అంటే మన తాతల తండ్రులను చూసాం, ఇప్పుడున్న మన మనవల్ని ఈ జనరేషన్ని చూస్తున్నాం, కొంతమంది ముని మనవల్ని కూడా చూస్తున్నారు.
అవును, కూడా చూస్తున్నాం. అవును,
అయితే వీళ్ళు మాత్రం ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనస్తత్వంలో మార్పు రావటం లేదు. అందుకని నేనేమంటానంటే తరతరంబుల నంతరంబుల నెరిగి, తరతరంబుల అంతరంబుల నెరిగి మసులుకొన మనుజుడే మనగలండిలన్.
అంతరంబుల నెరిగి
ఎవడైతే మసులుకుంటాడో వాడే.
వాడే మనగలుగుతాడు.
ఇప్పుడు మీకు 70 సంవత్సరాలు వచ్చినాయి, నాకు కూడా వచ్చినాయి. ఈరోజు కెమెరా ముందు మాట్లాడుతున్నాం మనం. దేనికోసం మాట్లాడుతున్నాం మనం? సమాజ హితం కోసం.
ఎస్,
మన వయసులోనే సమాజాన్ని పక్క మార్గం పట్టించే ప్రవచనాలు వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు వాడు ఎట్లా ఏంట్రా పిల్లగాడు ఇట్లున్నాడు ఏంటంటే పూర్వజన్మ సుకృతం అయిపోయి పరిష్కారం దొరికిపోయింది. పూర్వజన్మ సుకృతం అంటే మరి ఆడు ఏ సెల్ ఫోన్ రికార్డ్ చేసింది, ఏ యూట్యూబ్ రికార్డ్ చేసింది, ఆ పూర్వజన్మలో ఆ పిల్లగాడైంది అంటే ఒక మాయ పొరల్ని కప్పేస్తుంది ఈ సమాజం.
ఏంటి సమాజం
అది చీల్చుకొని వాళ్ళకి సరి అయిన కౌన్సిలింగ్ చేసే వ్యవస్థలు లేవు. ఇదివరకు మీకు గుర్తుందో లేదు, నాకైతే మా టీచర్ మా ఇంటికి వచ్చి మీ పిల్లోడు ఇంగ్లీష్లో వీక్ ఉన్నాడండి, నా దగ్గర పంపించండి, డబ్బులు కాదు అని ABCDలు నేర్పి, నాకు 5th క్లాస్లో అప్పటిదాకా ఇంగ్లీష్ లేదు, ఆయన కూర్చొని తొడపాసాలు పెట్టి నేర్పాడు. అయితే ఇప్పుడున్న పెద్దలకి ఏముందంటే ఆ రోజు తొడపాసం పెట్టడం వల్ల మా మనవడు ప్రయోజకుడు అయ్యాడని ఇంకో వైపుకి వెళ్తున్నారు. జనరేషన్ యొక్క సెన్సిటివ్ని గుర్తించడం లేదు.
గమనించట్లేదు.
ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ చాలా ఉత్తమమైన జనరేషన్ అని చెప్తున్నా, చాలా ఉత్తమమైనది, బ్లాంక్ వైట్ పేపర్, కానీ గీతలు పడుతున్నాయి, సరైన గీతలు పట్టలేదు. అందుకని ఇటువంటి మనస్తత్వం వస్తుందని నేను ఒక మనస్తత్వ వేత్తగా మాట్లాడలే, అనుభవవేత్తగా నేను మాట్లాడుతున్నాను. అందుకని ఇప్పుడు వస్తున్న ఈ ఎమోషన్స్ని ఎట్లా కంట్రోల్ చేయాలనే యంత్రాంగం లేకపోయేసరికి ఆ యూట్యూబ్లో సినిమాలు ఏమున్నాయి, మీరు సినిమాలు అన్నీ తీయండి. ఒక 10 ఏళ్ళ నుంచి ఓ పిల్లగాడు వాడి తండ్రిని క్రూరంగా వాళ్ళు చంపేస్తారు, కక్ష తీర్చుకోవడానికి వాడు చిన్నప్పుడే వాడిని కొడతాడు, ఒక గుండా వాడిని తీసుకొని పెంచుతాడు, తర్వాత వాడు డాన్ అవుతాడు.
అవును.
మరి ఆ పిల్లగాడికి కూడా అదే చచ్చిపోయిందో లేదో అని చెప్పి చూశాడు, కావలేదని.
ఇప్పుడు బుల్లితెరలో వచ్చేటువంటి సీరియల్ ఎపిసోడ్స్ కూడా ఎంత కుట్రలు, కుతంత్రాలు, మాయలు చేస్తున్నారు.
ఎస్, కుతంత్రాలు, అత్తా కోడలు.
ఒక స్త్రీ ఇంకో స్త్రీ పైన, ఒక పురుషుడు ఇంకో పురుషుడి పైన.
అందుకని నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు కౌన్సిలింగ్ సెంటర్స్ లేవంటే ఉన్నాయి, డబ్బుకున్నాయి, జబ్బుకున్నాయి. డబ్బు జబ్బు చేరిన తర్వాత ఏ పిల్లగాడిని మనం పరిరక్షించలేం. అందుకని ఈ అబ్బాయి ఇలా ఎందుకు ప్రవర్తించాడు అని అంటే మరి అతని యొక్క నేపథ్యం మనకు తెలియదు. కానీ ఎడోల్సెన్స్ అన్నాను కదా, ఈ ఎడోల్సెన్స్ లో సరి అయిన సెన్స్, ఇంగిత జ్ఞానం, దీన్నే తెలుగులో ఏమంటారు కామన్ సెన్స్ అంటాం ఇంగ్లీష్.
సరే,
ఇంగిత జ్ఞానం అనేదాన్ని నేర్పటం లేదు, చాలా మందికి తెలియట్లేదు.
మీరు అన్నట్టుగా సెల్ ఫోన్ ప్రభావమే కావచ్చు, లేదా మరే ప్రభావం నాకు తెలియదు, కానీ
అంటే నేను ఈ అబ్బాయికి ఇది ఉందని చెప్పటం లేదు, సమాజ పరిణామక్రమం చెప్తాను.
సమాజ పరిణామం మీరు చెప్తున్నారు. ఎందుకనంటే ఈ అబ్బాయి 14 సంవత్సరాల పిల్లవాడు ఎలా దొంగతనం చేయాలో, ఎలా ఇంటికి పోవాలో, ఎలా డోరు తెరవాలో, ఎలా ఏమేమి చేయాలో అంతా నోటు రాసుకున్నాడు. దానికి మిషన్ డాన్ అని పెట్టి దానికి ఒక పేరు కూడా పెట్టుకున్నాడు,
మీరేమో మిషన్ 1000 అని, ఆ అబ్బాయి ఏమో మిషన్ డాన్ పెట్టేసాడు.
డాన్ పెట్టి. సో ఇంత పకడ్బందీగా పోటుతో పాటు ఒక కత్తి కూడా పట్టుకొని పోయాడు. నోటు రాసుకున్నాడు, కత్తి పట్టుకొని పోయాడు. అంటే ఇటువంటి ఒక క్రూర మనస్తత్వాన్ని లేక నేర మనస్తత్వాన్ని ఆ పిల్లగానికి సెల్ ఫోన్ వల్లనే వచ్చిందంటారా, లేక ఇంకేమైనా ప్రేరేపించి ఉండవచ్చునా?
అంటే ఎవక్కడో నేను ఎగ్జాంపుల్ తీసుకోను. మా మనోడు ఉన్నాడు. మా మనోడు సెల్ ఫోను వస్తాడు చూడడానికి, నా దగ్గరికి వస్తాడు మార్నింగ్ స్నానానికని వచ్చి. అంటే మేమంతా ఒక అపార్ట్మెంట్లో ఉన్నాం, వాళ్ళు ఒక అపార్ట్మెంట్.
అదే ఉంటారు
ఎందుకు మా మనోడినే తీసుకున్నాను అంటే ఎగ్జాంపుల్ కోసమే తీసుకుంటున్నాను. వాడు వచ్చి సెల్ ఫోన్ ఆడతాడు. వాళ్ళ అమ్మమ్మ ఏరా చదువుకోవా అంటాడు. వాడు ఒక ప్రశ్న వేస్తాడు, దాని జవాబు మీ దగ్గర దొరుకుతుందేమో నేను చూస్తాను. తాత నేను ఉదయం 8ంటికి బస్ ఎక్కి స్కూల్కి వెళ్తా, సాయంకాలం 5ంటికి ఇంటికి వస్తా, స్కూల్లో ఏం చేస్తున్నా అన్నాడు. ఏం చేస్తాడు స్కూల్లో? చదువుతాడు. మరి నేను ఎప్పుడు ఆడాలి తాత అని అడిగాడు. సమాధానం లేదు నా దగ్గర. అందుకని ఏం చేసామనంటే వాడికి క్రికెట్ అంటే ఇంట్రెస్ట్, వాడికి బాస్కెట్ బాల్ అంటే interest, table tennis interest, chess interest.
interest
వాళ్ళ అమ్మ నాన్న వాడికి ఏది ఇంట్రెస్ట్ అంటే సాయంకాలం పూట దానికి వదిలేస్తారు. చదువుకో అనే పదం మా ఇంట్లో ఉండదు. వాడు బాగానే చదువుతున్నాడు, ఇప్పుడు 5th క్లాస్కి వచ్చాడు. అయితే ర్యాంక్ అడగండి నన్ను, పేపర్లో ఊదరు కొట్టినగా 1 2 3 4 5 6 డాన్. కానీ మా వాడు సమతుల్యంతో పెరుగుతున్నాడు. అటువంటి నేపథ్యం కరువైందని చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. అంటే నా మనవడిని నేను గొప్పగా పెంచానని కాదు దీని ఉద్దేశం.
కాదు, కానీ
వాళ్ళకి వాళ్ళ వయసు రీత్యా ఏది అందించాలనే జ్ఞానము లోపించడం వల్ల ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉండొచ్చు అనే దాన్ని. ఎందుకంటే మనం పోయి ఇన్వెస్టిగేట్ చేయట్లేదు, పేపర్లో వచ్చిన దాన్ని చూసాం. అతను ఒక నేపథ్యం ఏది ఒక స్కెచ్ గీసుకున్నాడు, రెక్కి కూడా చేసి ఉంటాడు.
చేసిండు.
రెక్కి అనే పదం నాకు చాలా కాలానికి కానీ అర్థం.
మీకు ఎప్పుడు అర్థమైందో నాకు తెలియదు. కానీ అంటే ఎప్పుడు అమ్మాయి ఉంటుంది, ఏ టైంలో వెళ్ళాలి, బంధువులు ఎప్పుడు ఉండరు, ఇంత సమయాన్ని చేసుకున్నాడు అని అంటే ఎలా ఎలా వెళ్ళాలి
ఎవరు సమయం ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎట్లా ఎక్కాలి, వాళ్ళు పెంట్ హౌస్లో ఉంటారు పైగా
అని చెప్పి చేశాడు అని అంటే అబ్బాయి మీద ఖచ్చితంగా మీడియా, సినీ ప్రభావం ఉంటది, ఉండదు అని ఎవరైనా చెప్తే, ఎందుకంటే ఇప్పుడు ఎవరు చందమామ పుస్తకాలు చదవట్లేదు, పుస్తకాలు చదివి నేర్చుకున్నాడు అని అంటే మాత్రం నేను అంగీకరించను. అందుకని చదవడానికి దూరం అయిపోయింది ఈ generation. See and enjoy, readymade food లాగా మనకి మీడియా ఉంది, దీని నుంచి ఏమన్నా ఉన్నాయా ప్రభావం అనే వైపుగా ఈ కేసుని పరిశీలించాల్సిన అవసరం ఉంది.
మిత్రులారా, పిల్లల మనస్తత్వం పైన ఇంతకుముందు మూర్తి గారు చెప్పినట్టుగా చదువు కావచ్చు, ఆటలు కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, ఇలాంటి అంశాల పైన ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ విశేష్ గారితో ఇటీవల మేము చేసినటువంటి వీడియోలు ఉన్నాయి, చూడండి. మూర్తి గారు, మీరు చెప్పినట్టుగా సోషల్ మీడియా ప్రభావం ఉండొచ్చు, సినిమా ప్రభావం కూడా ఉండవచ్చు, నేను లేదంటలేను. అయితే కుటుంబంలో ఉండేటువంటి తల్లి, తండ్రి, అక్క, అన్న, తమ్ముడు, చెల్లె ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ అబ్బాయిగానే లేదా కుటుంబంలో ఉండేటువంటి పిల్లల మనస్తత్వాన్ని అలా తయారు కావడానికి ఏమైనా కారణం అయి కూడా ఉండొచ్చా?
అంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబ నేపథ్యం నేను పూర్తిగా చూడలేదు, ఎక్కడ మనకి దొరకలేదు.
ఓకే ఓకే
ఇప్పుడు కుటుంబాలన్నీ నలుగురికి పరిమితం అవుతున్నాయి. చాలా కష్టం మీద తాత, అమ్మమ్మ లేదా నాయనమ్మ వీళ్ళు ఉంటున్నారు, మిగతాదంతా తండ్రి, తల్లి, కొడుకు వీళ్ళే ఉంటున్నారు.
ఓకే
ఒక్కొక్క దగ్గర ఒక్కళ్ళే ఉంటున్నారు కూడా. నాకు ఒక్కతే అమ్మాయి, నేను సామాజిక సేవలని వెళ్ళిపోతా, ఆవిడ ఇంట్లో ఉంది కాబట్టి ఉంది. కానీ ఈ రోజు ఇద్దరు పనిచేస్తేనే కానీ అది కింద అయినా కానీ మీద కానీ ఈనాటి ఉన్న అవసరాలను తీర్చుకోలేని ఒక సామాజిక స్థితి వచ్చింది.
పరిస్థితి ఉంది. అవును,
సో ఆ పిల్లలకి నిజంగా ఇప్పుడు 10th చదువుతున్నాడు కదా, స్కూళ్ళు బాధ్యత వహించాలి, ఫీజుల దగ్గర కాదు. ఫీజులు ఎంత పెంచాలి, ఇవన్నీ హోమ్ బుక్స్. మా వాడిది మొన్న చూశాను, 10 కిలోలు ఉంది, 5వ తరగతి చదువుతున్నాడు. కొట్లాడితే వాళ్ళు ఒక బాక్స్ ఇచ్చారు, హోంవర్క్ ఉన్న బుక్కే ఇంటికి తీసుకురావాలి, మిగతా అక్కడ పెట్టుకోవాలి. అయినా మేము సంవత్సరానికి 2 లక్షలు కట్టాలి, సామాన్యుడితో కుదురుతుంది ఇది. అందుకని ఏదో ఒక దాంట్లో ఇంకా కొంతమంది తల్లిదండ్రులు అమాయకంగా, తల్లిదండ్రులు మీకు చెప్తున్నాను, మా వాడిని బాగా కొట్టండి, మా వాడిని బాగా గదమాయించండి, వాడికి ర్యాంక్ రావాలి అని కొన్ని పేర్లు చెప్తే ఇబ్బంది పడతాం. కానీ బిల్డింగ్లకి ఆత్మహత్యలు చేసుకుని ఎవరమ్మా ఉరేసుకోవట్లా, చంపడం భాగం పెట్టండి.
కట్టలు
ఒక అమ్మాయి ఫ్యాన్ కురేసేసుకుంది, లేకపోతే టెర్రస్ మీదకి వెళ్ళిపోయి నారాయణ నారాయణ అని కింద దూకేసింది.
కింద దూకేసింది.
ఇది నారాయణ చైతన్యం మనకి. కాబట్టి ఇలాంటి స్కూల్లో దయచేసి
అంటే నారాయణలో అలాంటి చేతిగా ఉంది.
చైతన్యం పక్కన శ్రీ చైతన్యం ఉంటుంది, ఇక్కడ నారాయణ ఉంటుంది.
నారాయణ
నారాయణ నారాయణ అంటాడు, వీడు డబ్బు ఇవ్వలేక నారాయణ నారాయణ అయిపోతున్నాడు, వాడు చదవలేక నారాయణ నారాయణ అయిపోతున్నాడు.
పోతాడు, నారాయణ నారాయణ అయిపోతాడు.
కాబట్టి ఇటువంటి విద్యా విధానం అంటే మన సమాజం భూస్వామ్య సమాజం నుంచి వేగంగా పెట్టుబడిదారీ సమాజంలోకి వెళ్తున్న ఈ క్రమంలో మోరల్ వాల్యూస్ ని చెప్పే ఒక అతిథి కరువయ్యాడు, ఒక గురువు కరువయ్యాడు, ఒక తండ్రి కరువయ్యాడు, ఒక తల్లి కరువయింది. సో ఆ నేపథ్యంలో చూడాలి. ఆఖరిగా ఒక్కటి చెప్తాను, వీళ్ళందరినీ బాల నేరస్తుల దీంట్లోకి వెళ్తారు.
అవును, జువెనల్ జైలు.
ఈ మధ్యనే ఒక సినిమా వచ్చింది, బాల నేరస్తుల సినిమా. వాళ్ళని ఉపయోగించుకొని డ్రగ్స్ ఎలా అమ్మాలనే సినిమా కూడా వచ్చింది. అందుకని బాల నేరస్తులు అంటే అది జైలుగా కాకుండా ఒక విద్యాలయంగా మార్చండి. ఇంగితం లేని వాళ్ళకి ఇంగితం కలిగించే ఇంగితం కలిగిన ప్రభుత్వాలు రావాలి అనేది నా యొక్క అభిప్రాయం.
మూర్తి గారు, జనరల్గా పోలీస్ అంటే అందరికి భయం, పైగా నేరం చేసిన వాళ్ళకి ఇంకా భయం. వాళ్ళు చూడగానే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఒళ్ళంతా కంపరించిపోతుంది. అలాంటిది ఈ అబ్బాయి 4-5 రోజులుగా పోలీసులు వచ్చిపోతా ఉన్నా, అందరూ గుమిగూడుతున్నా, అందరితో పాటు ఈయన కూడా గుమిగూడాడు. ఆ పోలీసులు వచ్చిపోతున్నా చూశాడు, అందరిలో ఒక మామూలుగా ఉన్నాడు, ఎలాంటి అదురు బెదురు లేకుండా ఉన్నాడు. వాళ్ళ అమ్మకు డౌట్ వచ్చి అడిగితే నన్ను అనుమానిస్తావా అనే ధోరణిలో ఉన్నాడు. అంతేకాకుండా తాను పోలీసులు సమాచారాన్ని ఆధారం చేసుకొని అతన్ని ప్రశ్నిస్తే ఎలాంటి తడబాటు లేకుండా, అదురు బెదురు లేకుండా ఉన్నది ఉన్నట్టు పూసగుచ్చేటట్టు అని అంతా చెప్పేశాడు వాళ్ళ తల్లిదండ్రుల ముందు, అక్కచెల్లెళ్ళ ముందు. అట్లాంటి మనస్తత్వం అంటే జనరల్గా భయపడతారు, వణుకుతారు, ఏడుస్తారు, లేక ఇంకోటి అవుతారు. అది ఏది లేనటువంటి దాన్ని దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి సార్?
అంటే యాదృచ్ఛికంగా ఇప్పుడు పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక అమ్మాయిని తోసేసాడు అనుకోండి, ఆ అమ్మాయి తల పగిలి చనిపోయింది అనుకోండి, వాళ్ళు భయం, ప్లాన్ లేదు, దొంగతనంగా స్కూటర్ తీసుకెళ్తాం, యాక్సిడెంట్ చేస్తాం, వాడు భయపడతాడు.
అవును,
భయం ఎవరు పడతారని అంటే తప్పని తెలియకుండా తప్పులో ఇరుక్కున్నవాడు భయపడతాడు. ఇది సూత్రం. మీరు నేను కూడా అంతే. తెలియక మనం ఏదో ఒక దాన్ని తీసుకుని జేబులో పెట్టుకుని పోయాం అనుకోండి, ఎవడైనా చూసాడేమో ఎవడైనా చూసాడేమో అనే భయం ఉంటుంది. ఇది చెయ్యాలనుకున్నవాడికి ఏ భయం లేదు కాబట్టి చేశాడు. అందుకని నిర్భయంగా చేశాడు. ఆ అబ్బాయిని కనుక నిర్భయంగా చెప్పాడు.
నిర్భయంగా చెప్పాడు.
ఆ అబ్బాయిని కనుక అతనిలో ఉన్న టాలెంట్ని గ్రహించి ఒక విమానం తయారు చేయడానికి, లేదా వాడి ఇంట్రెస్ట్ ఎక్కడుందో అక్కడ గమనించి ఆచార్య దేవోభవ కానీ అతిథి దేవోభవలు కానీ, అంటే ఈ ఇంటర్నెట్ కానీ తీర్చిదిద్దుంటే ఇట్లా చేసి ఉండేవాడు కాదేమో.
కాడు
ఇప్పుడు నిర్భయాలో పాల్గొన్న వాళ్ళు ఎవరండి? ఢిల్లీ నిర్భయాలు పాల్గొన్న వాళ్ళు ఎవరు? మర్మాయమంలో ఇనప ఇవి పెట్టి అది చెప్పడానికి కూడా భయంకరంగా ఉంటాయి. ఇవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. పిల్లలు ఎలా నేరం చేయాలో పబ్జి అని ఒక గేమ్ ఉంది, వాడు చేయలేకపోతే వాడే ఆత్మహత్య చేసుకునేట్టుగా ప్రేరేపిస్తుంది అది. అందుకని దాన్ని బ్యాన్ చేశారు కూడా. కాబట్టి నేననేది ఏంటంటే ప్రభుత్వాల బాధ్యత నైతిక విలువలు పెంపొందించే, ఇదివరకు బాలల ఇవి ఉండేవి, రిక్రియేషన్ ఉండేది. అలాగే రేడియోలో బాలల కదంబం అని, బాలల కార్యక్రమం అని ఉండేది.
చందమామ కథలు, నీతి కథలు ఇవన్నీ
మీరు ఇప్పుడు వచ్చిన ఏ యూట్యూబ్ కాదు, మన మెయిన్ దాంట్లో బాలల కార్యక్రమం ఒకటైనా కనబడుతుందా? పెద్దోళ్లే బరితెగించి బాలలాగా చేస్తున్నారు, లేవు యూట్యూబ్లో.
చివరికి ఈ బుల్లితెరలో కూడా లేదండి. పెద్ద తెరలో లేదు, బుల్లితెరలో లేదు.
ఇంకా మరి వాడికి ఏ తెర కావాలి? ఏ అడ్డు తెర లేదు. కాబట్టి తెరలు లేని ఈ మాయా ప్రపంచంలో మనిషి యొక్క, అందులో పిల్లలు ఎడోల్సెన్స్ అని వాడుతున్న పదే పదే తెలిసి తెలియని జ్ఞానాన్ని ఉన్న దశలో సరి అయిన దిక్సూచి కనిపించాలి అనేది.
చివరిగా మీరన్నట్టుగా ఆ దిక్సూచి కల్పించడం కోసం, మీరన్నట్టుగా ఆ నీతిని, ఆ క్రమశిక్షణను పెంపొందించడం కోసం తల్లిదండ్రులు ఏం చేయాలి నిర్దిష్టంగా, ఉపాధ్యాయులు ఏం చేయాలి నిర్దిష్టంగా, ప్రభుత్వం ఏం చేయాలి నిర్దిష్టంగా, మీ నిర్దిష్ట ప్రతిపాదనలు ఏంటి? చివరికి ఇట్లాంటి వాళ్ళను పట్టుకొని పోయి జైలు ఎత్తే ఆ జైలు అధికారులు ఏం చేయాలి పాపం?
అందుకనే నేను రివర్స్ గేర్లోనే వస్తున్నా. కనీసం ఈ బాలల శిక్షణ ఏదైతే ఉందో అది శిక్షణ తప్ప శిక్షించడం కాదు. కాబట్టి వాళ్ళని చాలా జాగ్రత్తగా, ప్రేమగా, అనాథాశ్రమాల్లో ఉండేవాళ్ళు కూడా పిల్లల్ని ప్రత్యేకంగా ప్రభుత్వాలే కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలి. ఏ రకంగా అయితే వైద్యశాలలు ఉంటాయో ఉచిత మానసిక వైద్యశాలలు ఉండాలి. నాకు ఇంతవరకు సైక్రాటిస్టులు అనేవాళ్ళు ప్రైవేట్ వాళ్ళే కనబడుతున్నారు, ప్రభుత్వం వాళ్ళు ఎవరు ఉన్నారని నాకు తెలీదు.
నుంచి ఉన్నారు, బట్ వాళ్ళు ఏం చేయరు.
వీళ్ళకి ఏమో ఎక్కడ కనపడరు. కాబట్టి ఆ వ్యవస్థను నెంబర్ 1. నెంబర్ 2, స్కూళ్ళల్లో మోరల్ వాల్యూస్, అలాగే క్రాఫ్ట్ అని మనకు ఉండేది. నేను మగ్గాల మీద నవారు నేయగలుగుతాను, ఎందుకని నాకు నేర్పారు. నేనేమి ఆ వర్గం నుంచి వచ్చినాడు కాదు, చేనేత వర్గం నుంచి వచ్చినాడు కాదు, నేను బ్రాహ్మణ వర్గం నుంచి వచ్చినాడు, మంత్రాలు చదువుకోవాలి.
కాదు,
అయినా క్రాఫ్ట్ అనేది ఉంది కాబట్టి నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను నేర్చుకున్నాను. అట్లాగే నటించడం నాకు తెలుసు కాబట్టి నటనలో చేరిన. అట్లా పిల్లల్ని వాళ్ళ అభిలాషని గమనించి, మీ అభిలాష కాదు వాళ్ళ అభిలాషని గమనించి ఆ ఫీల్డ్లో వాళ్ళని తర్ఫీదు చేసే విధంగా వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉన్నది, ఉపాధ్యాయుల మీద ఉంది.
ఉపాధ్యాయుల మీద ఉన్నది.
రెండోది, క్రెచ్లు, ప్లే స్కూల్ అని అక్కడ వదిలేయకండి. ఒక ఇన్సిడెంట్ చెప్పి నేను ముగించేస్తాను. ఎవడైనా తప్పు చేస్తే పిల్లలు ఒక చీకటి గదిలో వేస్తే, ఎవరై నేను చీకటి గదిలో వేస్తే భయపడి చేస్తారని చెప్పి నేను వెళ్ళనన్నాడు. ఓ పిల్లగాడిని పంపించారు. వాడు గంట అయింది, 2 గంటలు అయింది, మొత్తుకోవట్లే లోపల. తెరిచి ఆ టీచరు వీడు ఏం చేస్తున్నాడని తెరిచి చూడంగానే అన్నాడు. ఎవరిని? టీచర్ని.
టీచర్ను.
ఆమె భయపడిపోయింది. అంత ఐక్యూ ఉన్న జనరేషన్ మనది, చాలా స్వచ్ఛమైన జనరేషన్. దీన్ని, ఆ స్వచ్ఛతను గమనించండి. వెనకట్లాగా తొడపాశాలు, గోడ కుర్చీలు పనికిరావు. మాటలు కూడా చాలా పువ్వులతో ఎలా అయితే మనం స్మూత్గా ఉంటామో ఆ విధంగా పెంచండి. వాళ్ళ అభిలాషను గ్రహించండి. అన్ని దశల్లో వాళ్ళకి ఇంగిత జ్ఞానాన్ని పెంచండి అని చెప్తాం.
Thank you అండి. తల్లిదండ్రులారా, మీరు ఆలోచించండి. మూర్తి గారు చెప్పారు కదా, వాళ్ళను దండంతో దండించటం మాత్రమే పరిష్కారం కాదు, పైగా పైపెచ్చు అది రివర్స్ అవుద్ది అని చెప్పాడు సారు. చీకటి గదిలేస్తే వాడు ఏసులో బెదిరించాడు. ఉపాధ్యాయులారా, మీ బాధ్యత కూడా తక్కువేం లేదు. ప్రభుత్వమా, వీళ్ళే రేపటి దేశ పౌరులు. ఈ పౌరులను కాపాడటానికి, తీర్చిదిద్దటానికి వాళ్ళను ఇంతకుముందు సారు చెప్పినటువంటి
సాంఘికాంతర్జాలమున సోషల్ మీడియా.
సాంఘికాంతరజాలం కత్తర్లేయండి. అనేక దేశాల్లో అసలు పిల్లలకు అలౌడ్ లేదు. అనేక దేశాల్లో నిఘాలున్నాయి. అందుకని నిఘా పెట్టండి. తప్పుడు వీడియోలను, తప్పుడు గేమ్స్ ను, తప్పుడు ఆలోచనలు జరిగేటువంటి క్రైమ్, నేరం చేసేటువంటి విధానాలని లేకుండా చేయండి. మన సృజనాత్మకను పెంచే విధంగా, ఆలోచనలు పెంచే విధంగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దే విధంగా అక్కడ దేశభక్తుల యొక్క, నీతివంతుల యొక్క కథలు, ఉదాహరణలు చెప్పే విధంగా ఉంచండి అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మన పిల్లల్ని మనం కాపాడుకుందాం. తల్లిదండ్రులారా, మన పిల్లల్ని మనం కాపాడుకుందాం. మగబిడ్డ అయినా ఆడబిడ్డ అయినా మన బిడ్డనే. చనిపోయినా కానీ జైల్లో ఉన్నా కానీ అది మన తప్పే. అందుకని సహస్ర లాంటి అమ్మాయికి ఈ సందర్భంగా మా సానుభూతి, సంతాపాన్ని, మా బాధను వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేస్తూ, ఆ అబ్బాయి యొక్క తల్లిదండ్రులు కానీ మిగతా తల్లిదండ్రులు కానీ ఈ ఘటన నుంచి తగిన గుణపాఠాలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మర్చిపోకండి సుమా, BOJJA BIKSHAMAIAH YouTube channel ఇలాంటి అనేకం చేస్తుంది. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అన్ని చేసినా సబ్స్క్రైబ్ చేయటాన్ని మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much.